సో ప్రజెంట్ బ్యాడ్ గర్ల్ అని చెప్పేసి ఒక కొత్త ట్రైలర్ వచ్చింది. అంటే అది నిన్న నేను చూసినప్పుడు ఆల్మోస్ట్ ఎయిట్ హండ్రెడ్ కేనే ఉండే. బట్ సోషల్ మీడియాలో నేను ఎక్కడ చూసినా దానికి సంబంధించిన ఏదో ఒక గ్లిమ్స్ కానివ్వండి, ఆ సినిమాలో అంటే అమ్మాయి మాట్లాడేది కానివ్వండి, ఏదో ఒకటి వైరల్ అవుతూ వచ్చింది. అదేంటి తింపి కొడితే వన్ మిలియన్ కూడా లేదు, ఇంతమంది ఎందుకు చూసారు దీన్ని అని కూడా నేను అనుకున్నా. బట్ అందులో కంటెంట్ ఎలా ఉందంటే బ్రాహ్మణ సమాజాన్ని మొత్తం, అంటే బ్రాహ్మణ అమ్మాయిలు ఇలా ఉంటారు, వీళ్ళు మా కొన్ని రోజులు అయిన తర్వాత విచ్చలవిడిగా వాళ్ళు హ్యాపీనెస్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు అన్నట్టుగా ట్రైలర్లో ఉంది. సో ప్రజెంట్ బ్రాహ్మణ సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా మీరు మీ కూతుర్ని పెట్టి ఇలా తీస్తారా, మీరు ఈ సినిమాకి ఇలా చేయడం కరెక్టా అని చెప్పేసి డైరెక్టర్ అనేది తిట్టిపోస్తున్నారు. మరి ఆ డైరెక్టర్ ఎందుకు ఇలా చేస్తున్నాడు ఏంటి?
సో ఖచ్చితంగా ఈ సినిమాని మన అనురాగ్ కశ్యప్ గారు అట్లానే తమిళ పటా దర్శకుడు వెట్రిమారన్ గారు తీసుకొస్తున్నారనమాట.
బెటర్
సో మరి ఈ రోజుల్లో వెట్రిమారన్ అంటే ఆయనతో సినిమా చేయాలని చాలామంది హీరోలు ఎగబడుతున్నారు, ఎందుకంటే రా అండ్ రస్టిక్ ఫిలిమ్స్ తీస్తాడు అని చెప్పి. సో మరి ఆయన ప్రొడక్షన్లో ఈ బ్యాడ్ గర్ల్ అనే సినిమా అయితే నిర్మితం అవుతుందన్నమాట. సో మరి అందరూ ఆయన అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే, మీ కూతుర్ని ఇప్పుడు ఈ అనురాగ్ కశ్యప్ గారు ఆల్రెడీ మొన్న మనకి మహారాజా సినిమాలో సేమ్ ఇదే డాటర్ కాన్సెప్ట్ ఒక సినిమా అయితే తీశారనమాట. సో మరి రియల్ లైఫ్లో ఇప్పుడు అటు విజయ్ సేతుపతి గారు కానీ, అనురాగ్ కశ్యప్ గారు కానీ, ఈయన వెట్రిమారన్ గారు కానీ ఈ ఇట్లా మీ కూతురుని బట్టి ఈ క్యారెక్టర్తో సినిమా చేయించగలుగుతారా, అంత సత్తా ఉందా, మరి ఎందుకు మీరు ఇట్లా బ్రాహ్మణ అమ్మాయిలంటే మీకు ఎందుకు అంత చులకన అనే విధంగా అందరు క్వశ్చన్ చేస్తున్నారు అనమాట. సో వాళ్ళు ఇట్లా ఎవరో ఒక్కళ్ళు అయిన దానికి మీరు అందరినీ ఇట్లా సినిమా తీసి ఏం ఏం సమాజానికి ఏం చెప్దామని తీస్తున్నారు అంటే, మీరు వీళ్ళందరూ చెడ్డవాళ్ళని మీరు ప్రూవ్ చేద్దామని. అంటే ఇప్పుడు తమిళనాడులో బ్రాహ్మణులకి ఇటు ఈ ఎవరైతే ఎస్సీ ఎస్టీ దళిత్ క్యాస్ట్ వీళ్ళందరూ ఉంటారో వాళ్ళకి పడదనమాట. సో ఖచ్చితంగా అటు రాజకీయాల దగ్గర నుంచి వాళ్ళ జీవితాధారం మొత్తం కూడా ఎప్పటి నుంచో గొడవలు జరుగుతూ ఉంటాయి. అట్లానే వాళ్ళు మాకేం తక్కువ వీళ్ళు మాకేం తక్కువ అన్నట్టుగా ఉంటారనమాట. సో మరి ఇప్పుడు ఇక్కడ ప్రొడ్యూసర్ వెట్రిమారన్ గారు రావడంతో అంటే నువ్వేదో సమాజానికి ఇప్పుడు బ్రాహ్మణులు తప్పుగా చూపించాలనే విధంగా నువ్వు సినిమా తీస్తున్నావా?
Because ఆయన మిగతా సినిమాలు చూస్తే మనము ప్రతి దాంట్లో కూడా ఆయన కొంచెం అంబేద్కర్కి సంబంధించి విడతల జై భీమ్ కూడా అంతే కదా.
రీసెంట్గా విడుదల సినిమా కూడా అందులో విజయ్ సేతుపతి గారిని హీరో, మరి అదే విజయ్ సేతుపతి గారు అంటే ఆయన డబ్బులు ఇస్తున్నారు కాబట్టి ఏ క్యారెక్టర్ అయినా చేస్తారు. మరి అదే బయట ఆయనకి కూతురు ఉంది కదా, సో మీరు మేము అందరు కూతురుని బట్టి ఈ సినిమాలో యాక్ట్ చేయించగలుగుతారా? ఇక్కడ ఏంటంటే సినిమా పాయింట్, ఒక అమ్మాయి హాస్టల్లో చదువుకుని తను ఉన్న ఫ్రెండ్షిప్ వల్ల ఎలా తప్పుదారి పట్టింది అనేది ఒక బ్రాహ్మణ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయిని చూపించినట్టు చూపించారనమాట.
ఫ్రెండ్షిప్ వల్ల కొంచెం తప్పుదారి పడుతుంది.
అదే ఒక క్రిస్టియన్ ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయిని చూపించవచ్చు కదా అని కూడా చాలామంది అడుగుతున్నారు.
అండ్ ఇట్లాంటిదే కాశ్మీర్ ఫైల్స్లో కూడా జరిగింది, దాంట్లో కూడా సేమ్ ఇదే రొటీన్. అంటే ఇలాంటి సమాజంలో జరుగుతున్నాయని ఓపెన్గా ఒక డైరెక్టర్ వచ్చి బయటకు చెప్తే ఆయనను ఎందుకు అపోజ్ చేయడం? అంటే మీకు నిజానిజాలు ఏంటనేది తెలియాల్సిన అవసరం లేదా? ఓకే, మీరు ఇలాగే గుడ్డి సమాజంలో అంటే బ్రాహ్మణులు అంటే శుద్ధంగా పరిశుభ్రంగా ఉంటారు, అటు ఎస్టీలు ఎస్టీలు అదేవిధంగా క్యాస్ట్ పరంగా మాలమాదిగలు అంటే వీళ్ళు ఇలానే ఉంటారు అనేది మీకు అట్లా మైండ్లో ఫిక్స్ అయిందా? అంటే ఎందుకు ఇట్లా డిస్క్రిమినేట్ చేస్తున్నారు? అంటే ఇప్పుడు నిజ జీవితంలో మనం కాశ్మీర్ ఫైల్స్లో మత మార్పిడి జరుగుతుంది అక్కడ, సో అది చూసాం.
సో ఆల్రెడీ ఆ కేరళ స్టోరీ కూడా అట్లానే సేమ్ అట్లానే ఇక్కడ ఏంటంటే వీళ్ళు ప్రొజెక్షన్ ఇట్లా తమిళనాడు ఉన్న ఇది చెప్పాలని వీళ్ళ ప్రయత్నం.
కేరళ స్టోరీస్ ఒకటి,
రీసెంట్గా పారంజిత్ గారు కూడా ఆయన సినిమా తీసే అన్నీ కూడా అట్లానే ఉంటాయి.
అలా చాలా మూవీస్ ఉన్నాయండి.
సో మరి వీళ్ళు ఒక గ్రూప్ ఆఫ్ డైరెక్టర్స్ ఏంటంటే దీన్ని మన వాళ్ళకంటూ ఒక స్పేస్ కల్పించాలి, మనం ఉన్నామని ప్రూవ్ చేసుకోవాలన్నట్టుగా సినిమాలు తీస్తున్నారు. మరి మరి చూద్దాం, ఈ సినిమా రిలీజ్కి ముందే ఇంత గొడవలు వస్తుంది అంటే తర్వాత ఇంకెన్ని గొడవలకు దారితీస్తుంది.
ఎక్కడి వరకు వెళ్తుంది.